ఈ లాంటి ప్రభుత్వాన్ని మొద్దు నిద్ర నుంచి లేపేదాకా ముప్పై ఐదు రోజుల తర్వాత మొద్దు నిద్ర లేచి ఆఖరికి పంపులు చాలు చేస్తే ఇలా ఆరు వందల కోట్ల నష్టం పంట నష్టం ఒక్క జనగామ జిల్లాలో వచ్చింది అందుకే అంటున్నాం మేమిది కాలం తెచ్చిన కరువు కాదు కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువు రేవంత్ రెడ్డి యొక్క తెలివి తక్కువతనం తెచ్చిన కరువు రేవంత్ రెడ్డికి కేసీఆర్ గారి మీద ఉన్న గుడ్డి ద్వేషం తెచ్చిన కరువు తప్ప ఇంకోటి కానే కాదు అటు గోదావరిలో ఇటు కృష్ణలో రెండు వైపులా కూడా ఇవాళ రాష్ట వ్యాప్తంగా పంటలు ఎండుతున్నాయంటే ఖచ్చితంగా దానికి కారణం ముందు చూపు లేని ఈ సన్నాసి ప్రభుత్వం ముందు చూపు లేని మూర్ఖపు ప్రభుత్వం అని చెప్పక తప్పదు ఇవాళ రాష్ట ప్రజల తరఫున రాష్ట రైతుల తరఫున మేం డిమాండ్ చేస్తున్నది ఒకటే లక్షల ఎకరాల్లో పంట ఎక్కడెక్కడైతే ఎండిందో ఇది తప్పించుకునే దానికి వీలు లేదు మొన్న హరీష్ రావు గారు వివరంగా చెప్పినారు ఎండల వల్ల పంట ఎండిందని ముఖ్యమంత్రి అంటాడు బోర్ల కింద ఎండిపోతే మాకు బాధ్యత లేదని బాధ్యత రాహిత్యంతో ఇరిగేషన్ మంత్రి మాట్లాడతాడు మేము రాష్ట ప్రజల తరఫున రాష్ట రైతుల తరఫున ముఖ్యమంత్రిని ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం ఇవాళ పంటలు ఎండినాయంటే దానికి మీ చేతగానతనం కారణం గోదావరి నీళ్లుండి కృష్ణల నీళ్లుండి వాడుకోలేని తెలివి తక్కువ తనం కారణం చెరువులు నింపలేని తెలివి తొక్కతనం తనం పంప్ హౌజ్లు టైం కు స్టార్ట్ చేయలేని తెలివి తొక్కతనం బరాజీమైన చిన్న ప్రాబ్లం ఉంటే రిపేర్ చేసి నీళ్లు తీసుకోవాలనే సోయిలండి తనంతోనే ఈ ప్రభుత్వానికి ఇవాళ బాధ్యత మరిచింది అందుకే మేము రాష్ట్ర ప్రజల తరఫున అడుగుతా ఉన్నాం ఎక్కడెక్కడైతే పంట ఎండిపోయిందో ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున వెంటనే ఈ బడ్జెట్ లో డబ్బులు కేటాయించి నష్టపరిహారం రాష్ట ప్రభుత్వమే చెల్లించాలే రాష్టంలో లక్షలాది ఎకరాల్లో పంట ఏదైతే ఎండుతుందో దానికి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రైతుల క్షమాపణ చెప్పాలి ఇలా భూగర్భ జలాలు అడుగంటున్నాయంటే ఖచ్చితంగా దానికి కారణం ఈ ప్రభుత్వమే చర్యలు నింపకపోవడం ఇష్టం వచ్చినట్టు చెడ్డాములు నింపకపోవడం ఇష్టం వచ్చినట్టు ఇసుక తోడుకోవడానికి కేవలం ఇసుకతో దోపిడి కాంగ్రెస్ నాయకుల జేబులు నింపడానికి మీరు చేసిన నిర్వాహకం కారణం ఇవాళ గుర్తుపెట్టుకోవాలని కోరుతూ రాష్ట రైతాంగానికి కేసీఆర్ గారు బీఆర్ఎస్ ఉన్నది మేం భరోసాను ఇస్తూనే ఉంటాం మీ తరఫున కొట్లాడుతూనే ఉంటాం ఎక్కడెక్కడైతే పంటలు ఎండుతున్నాయో ఆయా ప్రాంతాల్లో పర్యటించి రైతుల్లో మనోధైర్యాన్ని నింపడానికి మేం ప్రయత్నం చేస్తూనే ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ రాష్ట ప్రభుత్వం వెంటనే ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరి ప్రకటించాలే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా రాష్ట్ర రైతాంగానికి మేము డిమాండ్ చేస్తాం